Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూసిన గిత్తలు వచ్చేసరికి GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు గ్రామం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు అయితే కొనుగోలు చేశారండి. న్యూ కేటగిరీ ఆడాల్సిన జతని యామిన్ రామారావు గారు వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. యామిన్ రామారావు గారు కొత్తపాలెం సర్పంచ్ మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేశారండి ఈ జతను. ఇది లెఫ్ట్ సైడ్ గిత్తండి. జతను ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి అయితే కొనుగోలు చేశారు. ఇప్పుడు మీరు చూసిన ఈ గిత్త వచ్చేది లెఫ్ట్ సైడ్ది, సైజ్ వచ్చేది అరవై ఒకటి ఉంటుందండి. రామారావు గారు దీన్ని పళ్ళ విభాగం ఉన్నప్పుడు తీసుకొచ్చారండి. అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది ఇది. ప్రజెంట్ కేటగిరీ అయితే దిగాలి. లెఫ్ట్ సైడ్ గిత్త ఇది. సైజ్ వచ్చేసరికి అరవై ఒకటి ఉంటుంది. పళ్ళ విభాగంలో మంచి మొదటి బొమ్మలు అయితే సాధించాయండి. ఆరు పళ్ళల్లో నాలుగు పళ్ళల్లో కానీ కేటగిరీ అయితే ఆడాలి. ఇది వచ్చేసరికి రైట్ సైడ్ గిత్తండి. ఇది చిన్న బత్తల చిన్న యాదవ్ గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. దీని పేరు తాండవ అండి. బత్తల చిన్న యాదవ్ గారి దగ్గర వారి దగ్గర నుంచి యామిన్ రామారావు గారు కొనుగోలు చేశారు. వారి దగ్గర నుంచి ఇప్పుడు GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు అయితే కొనుగోలు చేశారు ఈ గిత్తను, ఈ జతను. ఇది రైట్ సైడ్ గిత్త. సైజ్ జతలకు సుమారు అరవై ఒకటి ఉంటుంది. కేటగిరీ ఆడాలి ఈ జత మొత్తం. ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి అయితే కొనుగోలు చేశారండి ఈ జతను. GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు అయితే కేటగిరీ దిగాల్సిన ఈ జతను ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి అయితే కొనుగోలు చేశారండి. Thank you friends for watching Bulls of Andhra.